రాజకీయ నాయకులను ఎంచుకోవడానికి kavitvam రూపంలో ఓ విద్యార్థిని kavitha రాసి తనదైన స్టైల్లో ఎలాంటి రాజకీయ నాయకుడిని ఎన్నుకోవాలి అనే అంశంపై మంచి kavitha రాసింది గంగోత్రి. ఆ గంగోత్రి medak జిల్లా అవెల్లి ఘనపూర్ జిల్లా పరిషత్ హై స్కూల్లోని 8వ తరగతి చదువుతూ ఉంది. ఆ 8వ విద్యార్థి ఆ kavitvam ఏంటంటే మనం చూస్తున్నాము, ఎవరైతే మన ఒక రాజకీయ పరంగా పోటీ చేస్తూ ఉంటారో అలాంటి వ్యక్తులకు అంటే ఆ వ్యక్తి మంచి మంచి మనిషి ఎవరైతే ఉంటారో మంచి మనిషి ఓటు వేస్తే మనకు ఏవైనా సమస్యలు కానీ అభివృద్ధి దశలో అంటే ఓటు వేసిన తర్వాత చాలామంది కూడా పట్టించుకున్నటువంటి చూస్తూ ఉంటాం. అలాంటి సందర్భంలో ఈ కవితను వింటుంటే మీకే అనిపిస్తుంది ఎవరికి వేయాలి ఓటు, ఎవరికి వేయొద్దు అనేది ఆ గంగోత్రి తెలిపినటువంటి కవిత్వంలోనే ఉంది.
నా పేరు గంగోత్రి. నేను 8వ తరగతి చదువుతున్నాను, ఇంగ్లీష్ మీడియం. నేను రాసినటువంటి నా సొంత kavitvam, సొంతంగా రాసినటువంటి kavitha ఆత్మసాక్షిగా ఓటెయ్యాలి. kavitha: స్వార్థానికి పాటుపడే నేత మనకి చేటు, ప్రజల కోసం తపన పడే నాయకునికే ఓటు. వెలకట్టలేనంత విలువని ఓటు, అవినీతి నేతకు అది చెయ్యాలి చేటు. ధన రాజకీయాన్ని దూరంగా పెట్టు, ఈరోజు నాది అని రుజువు చూపెట్టు. భారత వనికున్న ఇంధనం యువతరం, ఉప్పొంగి చెయ్యాలి ఎన్నికల సమరం. నమ్మించే నాయకుడి కన్నా నడిపించే నాయకుడే మిన్న. విలువైన శ్రమించే కష్టాన్ని నమ్ముకో, వెలకట్టలేని నీ ఓటును గెలిపించుకో. ఓటు అనే విల్లు ఎక్కుపెట్టి బాణం, గురిచూసి కొట్టాలి అవినీతిపై బాణం. ఎవరేం చెప్పినా వింటూనే ఉండాలి, ఆత్మసాక్షిగా మాత్రమే ఓటు వేయాలి. Thank you.
ఇంకేది అనుమానం.